ఇది క్రాస్ కటింగ్. ముందు చెప్పింది ఫ్రంట్ నెక్, ఫ్రంట్ మామూలు నార్మల్ కటింగ్. ఇది క్రాస్ కటింగ్. కట్ చేయాలక?
కట్ చేయలేక.
కట్ చే కత్తెర.
నేను క్రాస్ కటింగ్ కి క్రాస్ పెట్టి కట్ చేస్తారంట.
అవును, అందుకే కట్ చేస్తా.
ఇది పెట్టి క్రాస్
ఇది ఇది కట్ చేసిన తర్వాత మళ్ళీ క్రాస్.
మామూలుగా అయితే అందుకే చెప్పేది క్రాస్ కటింగ్కి ఇది పేపర్ కట్ చేసుకోవాలి. సేమ్ ఈ సంక ఈ ఈ neck front part front part మాత్రమే క్రాస్ కట్ చేసుకో, అదే పేపర్ కట్ చేసుకోవాలి. ఓ పేపర్ చెప్తా,
పోతాందిలే.
ఇదో
ఒక ఉంది నాకు.
ఫోల్డింగ్ లేకోకుండా ఇది ఆమె బ్యాక్ కదా, ఫోల్డింగ్ లే ఆమెది ఎంత నేను చెప్పింది పదిన్నర ఇంచు లూజు.
పొడవు పద్నాలుగు
ఆహా పదహైదు తీసుకోవాలి. పెన్ ఇవే
కనిపిస్తాను కనిపిస్తాను.
కనిపిస్తుంది. ఆమెది పద్నాలుగు ఇంచులు కదా పొడవు, ఒక ఇంచు ముందరైనా వెనకలైనా ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోమని చెప్పిన. ఇప్పుడు పదహైదు పెట్టుకోండి.
ఇదొక పెన్ను.
ఇప్పుడు ఆమెకు సన్నగున్న ఆమె కాబట్టి మూడున్నర ఇంచు క్రాస్ బెల్ట్ తీసుకోండి అని చెప్పిన. పేపర్ కట్ చేసుకోవాలి క్రాస్ కటింగ్ ఫస్ట్.
అంటే మామూలు కటింగ్ లాగానే కట్ చేసుకోవాలక్క పేపరు.
ఆ పేపర్ కూడా నార్మల్ కటింగ్ లాగానే కట్ చేసుకోవాలి. నార్మల్ కటింగ్ ఫస్ట్ వచ్చిందంటే మీకు అన్నీ వస్తాయి. చూడండి పేపర్ ఏమైనా జరిపినానా, నా చేయి తిప్పినానా? అది చెయ్యి తిప్పాలి. ఈ అక్కకు ఒకటిన్నర కానీ ఒకటి ముక్కాలు కానీ పెట్టుకో, షోల్డర్ ఎక్కువ పెట్టుకుంది అక్క. ఎన్ని? ఏడు ఇంచులు కదా ఆమెకి, హాఫ్ ఇంచ్ ఎక్కువ, ఏడున్నర ఇంచు ముందర పార్ట్ ఇది.
ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్. ఒకవేళ మీరు ఇట్లా ముందు ఒకటి కట్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ పదహైదు ఇంచులు కదా, మీరు పదహైదు ఇంచులు కాడ ఇది పెట్టుకోవాలి. పెట్టుకున్నాక ఈ పేపర్ ఉల్లే ఇదే పేపర్ ఫ్రంట్ పార్ట్ కూడా ఒకటే పేపర్ ఇలా పెట్టేసుకుంటే చూడు కరెక్ట్గా
ఉంది అక్క, కరెక్ట్గా ఉంది.
ఇది ఇలా ఇలా పెట్టుకొని పిన్ను కానీ లేకుంటే ఇట్లా ఏదైనా పెట్టుకొని గీసుకోవాలి. గీసుకొని ఇది ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి, బ్యాక్ పార్ట్ స్ట్రైట్గా. ఇదే పేపర్ క్రాస్ కటింగ్ అంటే ఇదే మేలు. ఇప్పుడు ఇది ఇట్లా తిప్పుకొని ఈ చంక భాగం ఉంది కదా ఇక్కడ ఇట్లా ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. ఇది క్రాస్గా పెట్టుకొని ఇంకా సేమ్.
ఈజీనేనక్క ఇది కూడా.
అందుకే పేపరు కటింగ్ అనేది ఫస్ట్ నేర్చుకుంటే వంద సార్లు నేను చెప్పేది అందుకే పేపర్ కటింగ్ ఎందుకు చేపిస్తానా అంటే ఇందుకోసం పేపర్ కటింగ్ చేపిస్తాను మిమ్మల్ని.
అందరికి రౌండ్ లో పోతాను ఇక. చంక రౌండ్ మెడ రౌండే పోతుంది.
కట్ చేస్తా.
కదలకుండా ఇది ఉండి ఇది ఇది క్రాస్. ఇప్పుడు క్రాస్ బెల్ట్ ఉంది కదా, ఏది ఇందాక గీసినది ఇది ఇక్కడ
సూపర్ అక్క. ఎయిటీ పాయింట్స్లోనే బాగా తీసినావు.
అయిపోయి ఇది ఇంకా మీకు ఇక్కడ front back front cross belt hands ఇది కటింగ్ ఇలా కట్ చేసుకో. ఓకేనా? ఇంకేమైనా అర్థం కాకుండా చెప్పండి, చెప్పేస్తా మీ గ్రూప్కి.
కట్ చేయాలన్నాక నువ్వు కట్ కావాలి కదా నీకు.
నెక్స్ట్ కట్ చేసుకుంటానులే, అయితే కట్ చేసుకుంటుంది.
సరేలే.